కళాకారులారా, కవులు, మేధావులారా, ఈ నెల 5వ తారీఖు సూర్యాపేటలో విలీనం కాబోతున్న రెండు అరుణోదయ సాంస్కృతిక సంఘాల విలీన సభను జయప్రదం చేయాలని కోరుతున్నాము. ఇందుకు తమ వంతుగా కవులు, కళాకారులు ఈ సమాజంలో దోపిడీ, పీడన, అణిచివేతల, అసమానతలకు వ్యతిరేకంగా తమ కళాన్ని, గళాన్ని అనేక రకాలుగా వినిపించారు. పాట శ్రమలో పుట్టి శ్రమలో పెరిగి శ్రమైక జీవన సౌందర్యాన్ని అల్లుకొని ప్రజల చెమట నుండి ఉద్భవించింది పాట. పాట ప్రజా సంఘాలలో, ప్రజా ఉద్యమాలలో నిత్యం దోపిడీని, అణిచివేతను, అసమానతను ఎత్తిపడుతూ ఇక్కడ ప్రశ్నిస్తుంది. పాట ప్రశ్నగా మారుతుంది, ప్రజలను చైతన్యపరుస్తుంది, పోరాట బాటలో నడిపిస్తుంది. అందుకని రేపు జరగబోయే విలీన సభను కవులు, కళాకారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ,
పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మీ అరుణోదయ వందనం.
పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం.
పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం.
జానపదుల నోట పుట్టి జాతికి అంకితమయ్యి,
జానపదుల నోట పుట్టి జాతికి అంకితమై
పాటవయ్యి ప్రతినిత్యం పల్లవించే తల్లివమ్మ.
పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం. పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం.
గురజాడ కలం నుండి నీవు దేశభక్తి తోడ ముందు పుట్టినావు.
గురజాడ కలం నుండి నీవు దేశభక్తితో ముందు పుట్టినావు.
దేశమునే ప్రేమించమన్నవు, నీవు మంచి అన్నది పెంచమన్నవు.
దేశమునే ప్రేమించమన్నావు, నీవు మంచి అన్నది పెంచమన్నావు.
దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులని.
దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులని.
మట్టికి మానవులకున్న బంధాన్ని చెప్పినవు.
పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో నీ అరుణోదయ వందనం. పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో నీ అరుణోదయ వందనం.
గరిమల్ల కలం నుండి నీవు పరజాతి పాలనపై గొంతెత్తినావు.
గరిమల్ల కలం నుండి నీవు పరజాతి పాలనపై గొంతు ఎత్తినావు.
మా కొద్ది తెల్ల దొరతనము అంటూ జాతి కంఠాల్లో మారుమోగినావు.
మా కొద్ది తెల్లదొర తనము మారు మోగినావు.
అంటూ జాతి కంఠాల్లో అల్లూరి విల్లువయ్యి భగత్ సింగు బావుటై,
అల్లూరి విల్లువై భగత్ సింగ్ బావుటై,
తెల్లోని గుండెల్లో కల్లోలం రేపినట్టి పాటమ్మా నీ
పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం. పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో నీ అరుణోదయ వందనం.
ఆ తెలంగాణ పోరులోన నీవు యాదగిరి పాటవయ్యి ప్రజల చేరినావు.
తెలంగాణ పోరులోన నీవు యాదగిరి పాటవై ప్రజలు చేరినావు.
బాంచందొర కాలు మొక్కనన్న బక్క రైతు చేతి బంధుకయ్యినావు.
బాంచందొర కాలు మొక్కనన్నా చేతి బంధుకయ్యినావు.
బక్క రైతు ఆ బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి,
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి,
ఆహా, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి,
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి,
ఏయ్! నైజాము మింట్రీని నగరానికి ఉరికించిన పాటమ్మా
నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం. పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం.
అందుకో మా అరుణో.